గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ సంవత్సరంలో ఏ రాశుల వారికి శని దశలో నడుస్తుందంటారు?
దశలు అనేవి పర్సనల్ చార్ట్ బట్టి తీసుకోవాలమ్మా. దశలు కాదు, మహాదశలు వేరు.
ఉమ్.
అంటే వాళ్ళు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క సంవత్సరంలో మహాదశ వస్తుంది, శని దశ. కొంతమందికి రాదు. ఇప్పుడు ఏ పుష్యమి నక్షత్రంలోనూ పుట్టారు చిన్నప్పుడే అయిపోతుంది. లేదా ఆశ్లేషలో పుట్టారు, ఉదాహరణకి ఆశ్లేష కానీ లేకపోతే జ్యేష్ఠ నక్షత్రంలో కానీ రేవతి నక్షత్రంలో కానీ పుట్టారనుకోండి, వాళ్ళకి నూరు సంవత్సరాలు కూడా శని దశ రావడం కష్టమైపోతుంది. నూ నూరో ఏట నూట పదో నూట ఐదో ఏట ఇప్పుడు వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఏంటంటే శని మహద్దశ కంపల్సరీ ఉండాలని రూల్ లేదు.
ఉమ్.
కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు.
అలాగే.
అంతర్దశల్లో శని ఉంటుంది. అది కాదు, మనం ఏలినాడు శని అనేటువంటిది ఒకటి ఉంటుంది, అర్ధాష్టమ శని, అష్టమ శని. ఈ సంవత్సరం కనుక తీసుకుంటే ఇంకొక రెండు సంవత్సరాల ఐదు నెలలు నాలుగు నెలల పాటు, దాదాపు రెండు సంవత్సరాల నాలుగు నెలల పాటు కుంభరాశి వారికి ధనస్థానంలో శని నడుస్తున్నాడు.
ఉమ్. అలాగే. ఉమ్. అలాగే.
దీనివల్ల ఏమిటంటే మీరు కుంభం వారు ఎవరికైనా ధనం ఇచ్చేటువంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి. ఉమ్.
ఇక తర్వాత మీనం కాబట్టి మీనం వారికి కనుక చూసుకుంటే ఇంకొక నాలుగు సంవత్సరాల పది నెలలు ఉంది.
ఉమ్.
దానివల్ల ఏంటంటే మొదటి రెండున్నర రెండు సంవత్సరాల నాలుగు నెలలు కూడా రాశి మీద ఉంటుంది కాబట్టి కాస్త బద్ధకము, పోస్ట్ పోన్ చేసుకోవడం ఇలాంటివి చెయ్యకూడదు. బద్ధకం ఇస్తూ ఉంటుంది, పోస్ట్ పోన్ చేద్దామని అనిపిస్తూ ఉంటుంది. ఒక మంచి జాబ్ వచ్చి వర్క్ వచ్చి కూడా ఆ వర్క్ అవతల వాడు చాలా ఎక్స్ట్రా చేస్తాం, మనకి ఈ జాబ్ వద్దులే అని వదిలేస్తాం.
అవును.
అంటే ఆ రూపంలో సినిమాలను స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది.
ఉమ్.
సో అటువంటివి చేయకూడదు, బద్దకించకూడదు, ఎక్సర్సైజులు చేయాలి, వాకింగ్లు చేయాలి. కొంచెం దీనికి రెమెడీస్ కూడా చెప్తాను నేను మీకు.
అలాగే గురుగారు.
అలాగే మేషం వారికి కనుక తీసుకుంటే రీసెంట్గా స్టార్ట్ అయింది, రెండు నెలలు అయింది.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇవి.
జాగ్రత్తగా ఉండాలి. అలాగే.
ఇక అర్ధాష్టమ శని, అష్టమ శని ఎవరికి ఉంది?
ఉమ్.
సింహరాశి వారికి అష్టమ శని.
ఉమ్.
అష్టమ శని ఉన్నప్పుడు ఏంటంటే కాస్త నిందలు, స్లో డౌన్ అవ్వడం ఇటువంటివి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇక ధనస్సు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే అర్ధాష్టమ శని అంటే అర్ధాష్టమ శనిలో ఏమవుతుందంటే మనకి ఉదాహరణకు కోటి రూపాయలు పెట్టి ఒక ఇల్లు కట్టుకోవాలి, ఓ రెండు వందల గజాల్లో రెండో మూడో ఫ్లోర్లు వేసి అనుకుందాం.
ఉమ్.
అప్పుడు ఒక యాభై లక్షలు ఉండగానే ప్రారంభించేస్తాడు. ఏముంది, ఇంకో యాభై లక్షలు పొలం అమ్ముతాను, అన్నదమ్ముల్ని అడిగాను, ఫ్రెండ్ అడిగాను, ఇవ్వాలి నా డబ్బులు నాకు ఇవ్వాలి, ఇచ్చేస్తానని ఈ నెలలో ఏముంది స్టార్ట్ చేసేద్దామని చేశాక ఈ డబ్బులు రావు. అమ్మవలసిన పొలం అమ్మరు, అన్నదమ్ములు ఇవ్వరు, లేకపోతే ఫ్రెండ్ ఇవ్వడు, ఇవ్వాల్సిన వాడే డబ్బులు ఇవ్వడు, లేదు మొన్న పెళ్లి చేసాను లేవంటాడు.
అవును. ఉమ్.
ఇది పిల్లర్లు లేపి స్లాబ్ లేసి గోడలు లేపేసరి డబ్బులు అయిపోతాయి.
అవును. అయిపోతాయి.
అరే ఏమిటి పరిస్థితి, మరి ఇంటికి అనుకున్నాను, అలాంటి గది ఆ ఇంట్లోకి వెళ్ళలేడు, అటో ఇటు అంటే అర్ధాష్టమ శని ఉన్నప్పుడు, అందరికీ కాదు, అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇలాంటి రాంగ్ స్టెప్స్ తీసుకుంటారు.
వీటన్నిటికి కూడా శని కారణం ఉంటుంది. ఉమ్. అలాగే. ఉమ్. కొందరికి. అలాగే.
ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడని ప్లేస్లో తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెడుతుంటారు ఏలినాటి శని పన్నెండులో ఉన్నప్పుడు.
ఉమ్.
ఇలా అష్టమ శనిలో నిందలు పడుతూ ఉంటారు. అయితే ఇక్కడ చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే శని అనగానే ఏమీ కలిసి రాదనుకుంటారు.
అలాగే. అవును.
నేను చాలా వీడియోల్లో చాలా సంవత్సరాల నుంచి చెప్తూ వస్తున్నా, ఈరోజు కాదు, ఒక పదేళ్ళ నుంచి చెప్తూనే ఉన్నా.
ఉమ్. ఉమ్.
ఏంటంటే శని అనగానే అలా అనుకోకండి.
మన పిఎం మోడీ గారు ఉన్నారుగా, ఆయన చాలా క్లియర్గా ఏలినాటి శనిలోనే, ఆయన వృశ్చిక రాశి, ఏలినాటి శనిలోనే పిఎం అయ్యారు.
అవును.
అర్ధాష్టమి శనిలోనే పిఎంగా కొనసాగారు.
హ్మ్.
అంటే దాని అర్థం ఏమిటి? శని శని ఉండగా ఆయన పిఎం అయ్యాడంటే మామూలు విషయం పిఎం అవడం అంటే.
అవును. మామూలు విషయం కాదు. కాదు.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నారు, ఆయనది తులారాశి, ఆయనకి ఏలినాటి శనిలోనే సీఎం అయ్యాడు ఆయన first time.
హ్మ్. హ్మ్. Okay.
Congress government అన్ని సంవత్సరాలు పరిపాలిస్తున్నా ఇంకా కదలలేదు అనుకునేటువంటి దాన్ని కూడా కదిలేసాడు ఆయన.
అవును.
అంటే చెప్తున్నా నేను, ఇప్పుడు మనకి జగన్ గారు అష్టమ శనిలోనే ఆయన సీఎం అయ్యాడు.
హ్మ్. హ్మ్.
మరి
అలాగే.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ తీసుకోండి, ఎనీ ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామంది జాతకాలు చూశాను కదా, వాళ్ళు రాజ్యాలను ఏలడం ఏలినాటి శనుల్లోని, అష్టమ శనిలోని, అష్ట అర్ధాష్టమ శనుల్లోనే అయ్యారండి వాళ్ళు.
శని ఉంటే కలిసి రాదు అనేదేం లేదు. హ్మ్.
ఏమీ లేదు, ఖచ్చితంగా కలిసి వస్తుంది.
హ్మ్. అలాగే.
ఇది అయి తీరేటువంటి కాంబినేషన్ ఇది.
అలాగే.
మరి ఒక్కొక్కసారి మరి శనున్నా సరే ఎందుకు కలిసి రాదంటే వాళ్ళకి మహాదశ కలి కలిసి రాదు ఒక్కొక్కసారి.
నడుస్తుంటది. హ్మ్.
మహాదశ బాగుంటే అన్నీ ఆటోమేటిక్ కలిసి వస్తాయి.
అలాగే.
అయితే ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని ఎక్కడా కూడా మీ యొక్క స్థితిని ఎక్కడా కూడా శని అడ్డుకోడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంత శ్రమనిస్తాడు అంతే.
అంతే.
శ్రమ, నిందపడ్డం, బోల్డంతా శ్రమించడం.
హ్మ్. అలాగే.
ఉద్యోగం రాదేమో అనుకుంటారు. శని ఏలినాడు శని అర్ధాష్టమి శనిలోనే ఉద్యోగాలు వస్తాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు. ఎందుకంటే శ్రమ కదా.
అవును.
ఉద్యోగంలో ఇంట్లో కూర్చున్న వాడికి ఏం శ్రమ?
అవును గురుగారు. హ్మ్.
పిల్లలు ఆ ప్రెగ్నెన్సీ అయితేనే శ్రమ కదమ్మా, ఏ ప్రెగ్నెన్సీ లేకపోతే ఏం శ్రమ ఉంటుంది?
అవును. అవును గురుగారు.
అలాగే ఉద్యోగం కానివ్వండి, పెళ్ళి పెళ్ళి అయితేనే బాధ్యతలు పెరుగుతాయి, లేకపోతే ఏముంది హాయిగా తిరుగుతూ ఉంటాడు.
హ్మ్. అవును.
అందుకని వీటన్నిటికీ కూడా శని కర్మకారకుడు.
కరెక్ట్.
ఎందుకంటే నువ్వు ఏ కర్మ చేయాలని నిర్ధారించేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఒకటే, శని ఉందండి కొంచెం ఆలస్యం అవుతున్నా ఏం చేయాలనుకునేటువంటి వారికి సింపుల్గా కొన్ని సూత్రాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏమిటంటే నువ్వు మధ్యాహ్నం నిద్రపోకు.
హ్మ్.
ఇది ఎవరెవరికి? ఏజ్డ్ పర్సన్స్కి, స్త్రీలకి, చిన్నపిల్లలకి కాదు ఇది.
హ్మ్. హ్మ్.
నువ్వు యువకుడుగా ఉన్నావు, మధ్యాహ్నం నిద్రపోతే శని ప్రభావం ఇంకా పెరుగుతుంది.
అలాగే.
రెండవది, ఈ యొక్క శని యొక్క ప్రభావం ఇంకా బాగా మీకు చాలా చక్కగా ఫలితాలు రావాలంటే మీ దగ్గర పనిచేసేటువంటి వారికి, డ్రైవర్లు లేకపోతే చిన్న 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 జాబ్స్ చేసేవాళ్ళు ఉంటారుగా, వాచ్మెన్ అనో వాళ్ళు, వాళ్ళకేదో కొంత వాళ్ళ పిల్లలు కొనుక్కోవడానికనో లేకపోతే వాళ్ళకు వస్త్రమో ఏదో ఒకటి ఇస్తుండాలి పని వాళ్ళకి.
హ్మ్. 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 అవును. ఉంటారు. హ్మ్. అలాగే.
ఈ సమయంలో పొరపాటును కూడా వాళ్ళు డబ్బులు అడిగితే వాళ్ళు శుక్రవారం ఇవ్వను, నెక్స్ట్ మంత్ చూద్దాంలే అని ఆపకూడదు.
అనకూడదు.
ఎందుకంటే వాళ్ళు గనక శ్రామికులు పనిచేసే వాళ్ళు, ఎందుకంటే కష్టపడే వాళ్ళకి, కర్షకులకి, శ్రామికులకి శని కారకుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బాధపడ్డారు, ఏమిటి ఈయన దగ్గర డబ్బులు పెట్టుకుని ఇవ్వడం ఏంటి, రెండు నెలలు అయిపోయింది శాలరీ ఇవ్వట్లేదు. సరే లేకపోతే వేరే విషయం, ఇప్పుడు కంపెనీ లాస్లో నడుస్తుంది, పాపం ఈయన దగ్గర రూపాయి లేదు, అప్పుడు రిక్వెస్ట్ చేసుకున్నాడు, నాన్న నీకు తెలుసు కదా మన కంపెనీ లాస్లో ఉంది, ఒక్క నెల ఆగి ఇచ్చేస్తాను, that is different case.
అవును. హ్మ్. హ్మ్.
ఉంచుకొని కూడా ఇవ్వరు కొంతమంది, అలాంటి తప్పిదాలు చేయకూడదు, ఇంకొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుంది.
అవును. అలాగే.
నేనేం చెప్తానంటే, ఇప్పుడు నువ్వు శుక్రవారం ఎవరికి డబ్బులు ఇవ్వను అంటున్నావు, మరి నువ్వు హోటల్కి వెళ్ళావు, భోజనం చేసావు, ఇవ్వకుండా ఉంటావా నువ్వు?
హ్మ్. హ్మ్. ఇస్తాం.
మరి శుక్రవారంగా నువ్వు తినకూడదు మరి అలా అయితే కదా.
అవును. తినకూడదు.
అందుకని అలాంటివి చెప్పలేదు శాస్త్రంలో ఎక్కడ కూడా.
ఉండకూడదు. హ్మ్.
కష్టపడిన వాడికి వాడి డబ్బులు వాడికి ఇవ్వచ్చు. శుక్రవారం కానివ్వండి, ఏ వారం కానివ్వండి, అమావాస్య కానివ్వండి, సంబంధం లేదు.
అలాగే.
వాడి డబ్బులు వాడి శ్రమను వాడికి ఇస్తున్నాం కాబట్టి అలాంటివి పెట్టుకోకూడదు.
హ్మ్.
ఎందుకంటే అలాగ వాళ్ళు కనుక బాధపడితే, వాళ్ళు బాధపడకపోతే that is different thing.
హ్మ్. హ్మ్.
అయ్యో ప్రతి నెల కరెక్ట్గానే ఇస్తాడు, ఈ ఒక్క నెలే కదా ఏముంది అని వాళ్ళు సింపుల్గా తీసుకున్నారు, ఏం కాదు.
అవును.
కానీ వాళ్ళు బాధపడితే మాత్రం ఇబ్బంది వస్తుంది. ఇవి ఒకటి. రెగ్యులర్గా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం, నూనెని దానంగా ఇవ్వడం శివాలయాల్లో దీపారాధన కోసమని, నువ్వులు దానంగా ఇవ్వడం, గొడుగు, చెప్పులు ఇటువంటివన్నీ కూడా మీరు దానం ఇస్తూ ఉంటే కూడా దీని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది.
హ్మ్. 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 హ్మ్.
శ్రమించాలి శని నడిచేటప్పుడు. అంతేగాని ఖాళీగా కూర్చుందాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అంటే మనకి శ్రమను ఆయన ఇస్తాడు తీసుకొచ్చి.
అలాగే.
అది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.